naneelu సృజించారు. సృజించిన తర్వాత పుస్తక రూపంలో తీసుకురావడంతో పది మందికి తెలిసింది. ప్లస్ ఏబీకే ప్రసాద్ గారు మీరు చెప్పారు కదా, వార్తలో ఎడిటోరియల్లో రాసేటప్పటికి ఒక సెన్సేషన్ అయ్యి ప్రతి వాళ్ళు నానీలు రాయడం మొదలుపెట్టారు. అండ్ నాని వైపు ఆకర్షితులు అయ్యారు. ఇంటి పేర్లు కూడా నానీలుగా మార్చుకున్న వాళ్ళు ఉన్నారు. సో ఇప్పుడు మీరు రాసిన కొన్ని నానీలు మీకు నచ్చినవి వినిపిస్తాను.
జీవితం మొత్తం ఏ పద్యంలోనూ పట్టదు. పద్యానికి అత్యాశ కూడదు. కుండ ముక్కలైందా కుమిలిపోకు, మట్టి మరో రూపం కోసం సిద్ధమవుతుంది.
ఇప్పుడు మీరు సంవేదనశీలత్వం ఆ కాలంలో రాశానన్నారు కదా, మీరు నేపథ్యం చెప్పిన తర్వాత ఇప్పుడు ఇంకా అర్థమవుతుంది.
విద్యార్థులు కళ్ళశాలువాలు కప్పుతారు,
కళ్ళ శాలువాలు బాగుంది,
అధ్యాపకుడికి అంతే చాలు.
చాలా
చెట్లు పక్షుల్ని కప్పుకుంటాయి,
బాగుంది.
చెట్లు పక్షుల్ని కప్పుకుంటాయి. ఆశ్రితుల్ని వాడుకోవటం అంటే ఇదే. తన ఊళ్ళో తానే పరాయిదైంది, తన ఊళ్ళో తానే పరాయిదైంది. తెలంగాణ పల్లె గాయపడిన చెల్లె. రాసేంతవరకే పద్యం నీది, తర్వాత కాలానికి రాసిచ్చిన వీలునామా.
వీలునామా
చెరువులో మంగళాలు మొలిచాయి, నీటి తల్లికి ఇన్ని సమాధులా.
బాగుంది.
తడుస్తాయని చేపలు భయపడు, సముద్రాన్ని చీలుస్తూ మళ్ళీ అతికిస్తాయి. అతను నిఘంటువుల్ని మోస్తాడు, అతను నిఘంటువుల్ని మోస్తాడు, ఒక్క భావశకలము వర్షించడు
పండితుడు అన్నమాట.
పండితులు. ఇద్దరూ పెళ్లి పడవలోకి ఎక్కారు, ఇద్దరూ పెళ్లి పడవలోకి ఎక్కారు. ఇక నుంచి అలల మీద సానం సాము.
సామ్ బాగుంది,
భాష అంటే డ్రాయింగ్ రూమ్ చిలక, మరి యాస ఒంటింటి పరిమళం.
బాగుంది.
ఇట్లా ఆఖరికి చివరి అందరూ పడుకున్నాక దొంగ టీవీ చూసే పిల్లల్లా కవిత్వం రాస్తుంటాను నేను. ఇప్పుడు ఇది బాగా విస్తృతంగా వ్యాపించడానికి కారణం నేను అనుకోవడం, ఒక ఒక పరిశోధక దృష్టితో చూస్తే ఇప్పటి కాలానికి ఇట్లాంటి అవసరం అని అర్థమైంది. ఉద్గ్రంథాలు చదివే ఓపికలు తగ్గినాయి ఒకటి, నంబర్ వన్. నంబర్ టూ, పిల్లలు తెలుగుకు దూరం అవుతున్న టైంలో కనీసం ఇట్లాంటి వాటి వల్ల వాళ్ళకి సరదా ఉంటుంది,
ఈజీగా చదువుకో
దానికి లంకె లంకెపడి ఉంటారు అని ఒక ఆశ నాకు. చిన్న చిన్న కుర్ర నేను ఎక్కడ ఈ లక్షణాలు చెప్పగానే వెంటనే నానీ కవులు పుట్టుకొస్తున్నారు.
వస్తున్నారు.
దీంట్లో ఉండే సౌలభ్యం. అయితే అన్ని నానీలు బాగుంటాయా అంటే అది వాడి కవితా శక్తి మీద ఆధారపడి ఉంటుంది.
ప్రతిభ లేనివాడు అభాసు పాలవుతాడు.
ఆ ప్రతిభ వ్యుత్పత్తి అభ్యాసాల్లో ప్రతిభ ఉన్నవాడి నానీలు బాగుంటాయి, కేవలం అభ్యాసం సరిపోదు.
సరిపోదు.
వ్యుత్పత్తి కొంత హెల్ప్ చేస్తుంది, సహాయపడుతుంది.
కానీ ప్రతిభ ప్రధానం.
ప్రతిభ ఉండాలి వాడికి. అది అంటే చిన్న జాగాలో విన్యాసాలు చేయడం చాలా కష్టం, పెద్ద జాగాలో చేయడం ఈజీ. అట్లా నానీలు అన్నిటికీ కొందరు చాలా గొప్ప నానీలు రాశారు.
ఏమైనా గుర్తున్నాయా?
ఆ మన చిల్లర భవానీదేవి, ఆ
పెళ్ళి గురించి.
వివాహమా ఎంత పని చేశావు, నా పుట్టినింటికి నన్నే అతిథిని చేశావు.
అవును.
వాడు నూటెంకి రవీంద్ర అని అప్పుడే తొలితరం కాగితం మీద రాసి పంపిండు. ఆ బువ్వ తింటా అంటే సరంబడ్డది, బువ్వ తింటా అంటే సరంబడ్డది, ఎక్కడో రైతు ఆత్మహత్య చేసుకున్నాడు. ఇట్లాంటివి నేను వెక్కి వెక్కి ఏడ్చిన అప్పుడు ఆ రోజుల్లో. ఇంకా ఇప్పుడు ప్రతిభ ప్రతి చోట ఉంది, దానికి ఒక ఒక స్పర్శ కావాలి,
అది నానీల ద్వారా అది లభిస్తుంది.
దాన్ని ఒక ఒక చూపు కావాలి దాని ద్వారా. వాడు కనీసం దీని ద్వారా ఎంటర్ అవుతాడు. ఇప్పుడు నేను పెద్ద ప్రచారకుణ్ణి కాదు కదా, వాడు పెద్ద దానికి పోయి ఇది రాయి అని ఏ ఎప్పుడు లేదు.
మీరు చెప్పలేదు ఎప్పుడు. మీరు రాశారు, వాళ్ళు అందుకున్నారు.
అది నేనే కవిని కదా, ఇంకోడు రాసి నాకు పేరు తేవాల్సిన అవసరం లేదు. నా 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 వర్క్ తోటే, నా కృషితోటే నేను నాకు పేరు వస్తే చాలు. పుట్టి చుట్టూ నాకు ప్రచారకుడు అక్కర్లేదు. కానీ ఈ నానీల్లో ఆ శక్తి ఉంది.
అవును.
నేను ఇది జర్మనీలో భారత రాయబార కార్యాలయంలో ప్రజా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చాను నేను. అన్ని దేశాల వాళ్ళు ఉన్నారు, they were thrilled. మన చైనాకు పోయినప్పుడు కూడా నేను ఇంగ్లీష్లోనే,
అవును, నేను మీకు గమనించింది అది. మీరు తెలుగులో ఉన్న దాన్ని హిందీలోకో ఇంగ్లీష్కో అనువదించినప్పుడు ప్రతి ఒక్క పదాన్ని పట్టి చూస్తున్నారు.
ఇంగ్లీష్ ఏడెనిమిది భాష.
భాషల్లో ట్రాన్స్లేట్ అయినాయి నానీలు.
అవును, మీరు ఆ ఒక కవిత అనువాదాన్ని ఎన్నిసార్లు ఎలా చదవాలి, అర్థం కరెక్ట్ వచ్చిందా లేదా,
ఆ ఆ అనుభవం ఉంది నాకు.
అది చాలా పర్టికులర్గా చూస్తారు.
నేను ప్రతి అనువాదకులతో కూర్చున్నాను నేను, అదొక అదృష్టం.
ఉమ్.